అమలు చేయమని. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టిండ్రు. ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం, వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడతామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ మా మహిపాల్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు. ఈడీ అధికారులకు సంపూర్ణంగా సహకరించిండ్రు. ఫోన్లు ఇచ్చిండ్రు, లాకర్లు ఇచ్చిండ్రు, బీరువాలు ఇచ్చిండ్రు, కాగితాలు ఇచ్చిండ్రు, ఇవన్నీ చెక్ చేసుకోమన్నారు. వాళ్ళు అణువణువు ఎత్తినా, ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక, ఆడ దొరికిందేమీ లేదు, తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. పూర్తిగా సహకరించాం. ఇలా మా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తుంది. మీరు ఇలా ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు, ఇబ్బంది పెడతారు కావచ్చు, కానీ ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. మా ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా ఉన్నారు. ఆయన వారి కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉన్నారు. కనీసం ఆడపిల్లలు ఉంటే, చిన్న పసిపిల్లలు ఉంటే, వాళ్ళు ఏడుస్తూ ఉంటే కనీసం ఆ పసిపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు. చిన్న పిల్లలు వాళ్ళు స్కూల్కి పోయిన పిల్లల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టారు. ఇవాళ చిన్న పిల్లలు స్కూల్ నుంచి రావాలంటే 3-3 గంటలు స్కూల్లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మా నాయన దగ్గరికి పోనీయకుండా, తాత దగ్గరికి పోనీయకుండా ఆ పసిపిల్లల్ని కూడా ఏడ్పించే విధంగా ఈడీ అధికారులు వ్యవహరించడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇటువంటి దాడులు మంచివి కావు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారిని శిక్షించండి, కానీ ఎంత